నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం నాలుగు ఆర్య సత్యాలకు సంబంధించిన ఉపమానాన్ని తెలుసుకుందాం. ఒకసారి బుద్ధ భగవానుడు అరణ్యంలో నివసిస్తూ ఉన్నప్పుడు ఆనంద బంతేతోటి ఇలా అంటాడు, ఆనంద, ఈ అడవిలో ఉన్న ఆకుల సంఖ్య ఎక్కువ, లేకపోతే ఈ పిడికిలిలో తీసుకున్న చేతిలోకి తీసుకున్న ఆకులు ఎక్కువ అంటే, బంతే ఈ పిడికిలిలో ఉన్న ఆకులు చాలా తక్కువ, అడవిలోనే చాలా ఆకులు ఉంటాయి అని చెప్తాడు. అలాగే బుద్ధులు తెలుసుకున్న సత్యాలు అనంతంగా ఉన్న దుఃఖ ఉపశమనానికి పనికి వచ్చేది ఆయన జీవిత పర్యంతం బోధించిన నాలుగు ఆర్య సత్యాల భూమిక కలిగిన ధర్మమే. ఎందుకంటే ఇవే పుణ్యప్రదాలు. ఈ నాలుగు ఆర్య సత్యాలే నిబ్బానానికి చేర్చగలవు. మిగిలినవన్నీ నిబ్బానాన్ని కలిగించడానికి పనికి వచ్చేవి కావు. అడవిలో ఒక వ్యక్తి దాహంతో నీరసించి కదల్లేని స్థితిలో ఉన్నాడు. అల్లంత దూరంలో ఒక సరస్సు ఉంది. ఒక కరుణ హృదయుడు ఆ సరస్సు నుండి తామరాకు దోణితో నీరు తెచ్చి ఆ వ్యక్తి దాహం తీర్చాడు. ఇక్కడ నీటిని నింపుకొని తేవడానికి తామరాకు పనికి వచ్చింది, కానీ అడవిలోని మిగతా ఆకులు పనికి రాలేదు. అలాగే ఈ లోకంలో భవమనే అడవిలో పవ పయనిస్తూ నీరసించి దమ్మదాహం కోరే వ్యక్తికి ఆర్య సత్యాలే అతని దాహం తీర్చడానికి నిబ్బానం అనే సరస్సు నుండి దమ్మ జలాన్ని నింపిన నాలుగు ఆకుల దోనెలు. అలాగే ఒక వ్యక్తి ఎండ తాపంతో చెమటలతో తడిసి ఉన్నాడు. వేసవి మిట్ట మధ్యాహ్నం గాలి బిగదీసింది. అతనికి విసురుకోవడానికి పనికి వచ్చేది పెద్ద తాటాకు కానీ లేకపోతే చిన్న చిన్న ఏ ఆకు అతనికి పనికిరాదు. అలాగే భవతాపం తీరడానికి విసనకర్రగా పనికి వచ్చేది కేవలం తాటాకుల వంటి అరియ సత్యాలు మాత్రమే. ఒక కర్రను గాలిలోకి విసిరినప్పుడు అది నేల మీద ముందు ఒక చివరను తాకి పడుతుంది. మరలా విసిరినప్పుడు మరో చివర నేలను తాకుతుంది.
మరలా విసిరినప్పుడు అడ్డంగా పడుతుంది, మరలా విసిరినప్పుడు మరో దిశగా అడ్డుగా పడుతుంది. అలాగే ఈ లోకంలో స్పర్శించిన ఇంద్రియాల వల్ల వివిధ సంస్కారాలు తయారై వాటి వల్ల మరణానంతరం మనుషులు ఒక్కొక్కళ్ళు బ్రహ్మ భవలోకాల్లోనో, లేకపోతే మరోసారి దేవ భవలోకాల్లోనో, లేకపోతే మరోసారి జంతులోకంలోనో, మరోసారి మానవ లోకంలోనో ఉద్భవిస్తారు. అరియ సత్యాలను అనుభూతి పొందిన అర్హంతులు మరలా ఉద్భవించడు. నిద్రించే మనిషి తల వెంట్రుకలకు కానీ పక్క గుడ్డలకు కానీ నిప్పు అంటుకుంటే వెంటనే మేల్కొని నిప్పును ఆర్పుకునే ప్రయత్నం చేస్తాడు, లేకుంటే దగ్ధమైపోతాడు. ఆ ప్రయత్నంలోనే అతడు పక్కనే ఉన్న నీటిని కానీ దుప్పట్లను కానీ ఉపయోగించుకుంటాడు, లేదా వేరే వ్యక్తి సహాయం అర్థిస్తాడు. ఆ విధంగానే భవాగ్నిలో చిక్కుకున్న వ్యక్తి అరియ సత్యాల వల్ల పుట్టుక, ముసలితనం, మరణం మొదలగునవి దుఃఖమని గ్రహించి తనకు భవాగ్ని అంటింది అని అనుభూతితో తెలుసుకొని వెంటనే ఆర్పివేసుకోవడానికి అష్టాంగ మార్గాన్ని అనుసరిస్తాడు. ధమ్మ ఆచార్యులను ఆశ్రయిస్తాడు. ఒక వ్యక్తి నూరేళ్ల పాటు బతికాడు. చివర్లో అతనికి అరియ సత్యాల ధర్మం అందింది. అయితే దానిని అందుకోవడానికి ఒక నియమ నిబంధన అంటే షరతు విధించబడింది. అదేంటంటే ప్రతిరోజు కూడా మూడు పూటల వందేసి కత్తిపోట్లు సహించగలిగితే ఆ అరియ సత్యాలు అతనికి ఉపదేశించబడతాయి అని ఇది స ఆ షరతు. ఆ తెలివిగల వృద్ధుడు అంటే ముసలివాడు అందుకు ఒప్పుకుంటాడు. ఎందువలనంటే ఆ ముసలివాడు గ్రహించాడు, తాను ఈ వందేళ్లలో రోజు రాగద్వేషాల వందల కత్తిపోట్లకు గురవుతూ వచ్చాను అని, అవమానాల గొడ్డలి దెబ్బలు, రోగబాధల శూలాల పోట్లు, ఇలా ఈ సంసారంలో ఎన్నెన్నో దెబ్బలు రుచి చూశాను. కనుకనే వాటి ముందు ఈ కత్తిపోట్లు ఒక లెక్క అని అతడు భావించాడు. అలా కత్తిపోట్లు పడిన తరువాత తనకు లభించే అరియ సత్యాల జ్ఞానం కలిగే అంటే వాటి వల్ల కలిగే సుఖాన్ని అతడు ఆపేక్షించాడు. బుద్ధ భగవానుడు ఇలా చెప్తాడు, అరియ సత్యాల జ్ఞానం కలిగిన తరువాత ఏ వ్యక్తి అయినా చిత్తశాంతిని పొంది సుఖ సంతోషాలను అనుభూతి చెందుతాడు అని. ఒక వ్యక్తి ఈ జగత్తులో ఉన్న అన్ని చిన్న జంతువులను సముద్రంలో వేయాలనుకున్నాడు. దానికోసం అన్ని అడవులను నరికి ఆ పుల్లలతో ఆ జంతువులని సముద్రంలో పడవేయాలనుకున్నాడు.
అతడు అరణ్యాలన్నీ నరికినా ఆ పని చేయలేడు. కనీసం పెద్ద జంతువులను కూడా ఏరి పారివేయలేడు. అలాగే ఎవరూ కూడా అరియ సత్యాల జ్ఞానం పొందకుండా సూక్ష్మ మలినాలను ఏరి పారవేసి నిబ్బాన సముద్రంలో కలవలేడు. కనీసం స్థూలంగా ఉన్న రాగద్వేషాలను కూడా పూర్తిగా ఏరి పారవేయలేడు. సూక్ష్మ మలినాలను చిన్న జంతుజాలానికి ప్రతీకగా తీసుకోవచ్చు. స్థూల మలినాలకు పెద్ద జంతువులకు ప్రతీకగా తీసుకోవచ్చు. కొందరికి అరియ సత్యాల జ్ఞానం తెలియదు. వారు తమ మనసును అనేక పద్ధతుల ద్వారా అదుపులో పెట్టుకొని తమలోని రాగద్వేషాలు పూర్తిగా నశించాయని భావిస్తారు. కానీ అది పై పై మనసులో మేధోపరంగా, బుద్ధిపరంగా ఈ రాగద్వేష మలినాలు తొలగాయని భావిస్తారు. కానీ అంతర్ మనసులో అనుశయంగా ఉన్న సూక్ష్మ మలినాలు అంతం కావు. ఆ మలిన సంస్కారాలు మరణ సమయంలో మేలుకొని మరో భవానికి బీజాలు అవుతాయి. అరే సత్యాల ప్రత్యక్ష జ్ఞానం వల్ల అనుశయమైన ఉన్న అంటే అనుశయంగా ఉన్న సూక్ష్మ సంస్కారాలు కూడా క్షయమై మార్గస్రోతులవుతారు. ఉదయభానుని ఆగమనంతో ఉషోదయమై లోకమంతా వెలుగులతో నిండిపోతుంది. సూర్యోదయంతో పాటు అనివార్యంగా వెలుగు అన్న వెలుగు అన్నది వెదజల్లబడుతుంది. అలా కాకుండా ఎవ్వరూ ఆపలేరు. అదేవిధంగా అరియ సత్యాల అనుభూతి చిత్తంలో ఉదయించగానే సమ్యక్ దృష్టి ఏర్పడటాన్ని ఎవ్వరూ నివారించలేదు. అది అనివార్యంగా ఏర్పడుతుంది. అలాగే పొద్దుకూకగానే లోకమంతా చీకట్లు కమ్ముకుంటాయి. అలాగే లోకంలో అరియ సత్యాల జ్ఞానం అస్తమించినప్పుడు లోకంలో సత్కాయ దృష్టి అనే చీకట్లు కమ్ముకుంటాయి. కనుకనే బుద్ధులు లేని కల్పాలను చీకటి కల్పాలు అంటారు. సుడిగాలికి తేలికగా దూది పింఛం పైకి లేచిపోతుంది. పైరగాలికి పడమటకు, పడమట గాలికి తూర్పుకు, ఉత్తరం నుంచి వీచే గాలి దక్షిణానికి, దక్షిణం నుండి వీచే గాలికి ఉత్తరానికి ఆ దూది పింజం కొట్టుకుపోతుంది. అరియ సత్యాలు అంటే వాటిని బోధించని గురువుల వద్ద చేరిన శిష్యులు స్థిరమైన సారవంతమైన జ్ఞానం లేక ఒక గురువు నుండి మరొక గురువు వద్దకు మారుతూ ఉంటారు. లోకంలో అనేక సిద్ధాంతాలను అనేక దృష్టికోణాలలో వ్యాపింపచేస్తూ అనేక మంది గురువులు అనేక మంది శిష్యులకు బోధిస్తూ ఉంటారు. ఆయా సిద్ధాంతాల వల్ల ఆ శిష్యులు తమ నిలకడను, అనుభూతిపరమైన స్వేచ్ఛను పొందలేక తమ గురువులను మారుస్తూ ఉంటారు. అనేక దిక్కులకు పరుగులెడుతూ ఉంటారు. భూమిలో లోతుగా పాతిన ఇంద్రకీలం అంటే రాతి స్తంభం ఏ గాలికి ఊగదు, కదలదు, పడిపోదు కూడా. అలాగే అరియ సత్యాలను లోతుగా అనుభూతి పొందని భిక్షువు సారీ అనుభూతి పొందిన భిక్షువు ఈ లోక స్పర్శలకు చలించడు. సమ్యక దృష్టిని వదిలి సమ్యక దృష్టిని వదిలి ఏ ఇతర దృష్టిలకు లోను కాడు. ఇంకా ఏ విధంగానైతే లోకంలో అన్ని బలమైన కట్టడాలకు భూమి ఆధారమో, ఏ విధంగానైతే ప్రపంచంలోని అన్ని వృక్షజాతులకు భూమి ఆధారమో, ఆ విధంగానే అరియ అష్టాంగ మార్గం పుణ్యపారమితలపై ఆధారపడి ఉంటుంది, శీలంపై ఆధారపడి ఉంటుంది. నాగజాతి వృద్ధి చెందుతూ హిమాలయాలను ఆధారంగా చేసుకుని వాటి నెర్రల గుండా ప్రయాణిస్తూ నది ప్రవాహాలలో ఈదుతూ చివరకు సాగరాన్ని చేరుకుంటాయి. అలాగే అరియ అష్టాంగ మార్గం శీలం అనే దాన్ని ఆధారం చేసుకొని ఉంటుంది. అలా శీలంలో భిక్షువు జీవిస్తూ నిబ్బాణం అనే సముద్రాన్ని చేరుకుంటాడు. ఒక వృక్షం తూర్పు వైపుకు వంగి ఉంటే దానిని నరికినప్పుడు తూర్పుకే పడిపోతుంది. అదేవిధంగా భిక్షువు అనుసరించే అరియ అష్టాంగ మార్గం నిబ్బాణం వైపుకు వంగి ఉంటుంది. భిక్షువును నిబ్బాణంలోనే పడవేస్తుంది. ఒక కుండలో నీరు అంటే కుండలోని నీరు ఒలికినప్పుడు కిందకు జారి నేలను చేరుకుంటుంది. తిరిగి ఎటువంటి పరిస్థితుల్లో కూడా అవి మరలా కుండ వైపుకు పైకి ప్రవహించవు. జలపాతంలో నీరుపై నుండి అంటే పైనుండి కిందకు దూకుతాయి, కానీ పైకి ప్రవహించలేవు. అలాగే అరియ అష్టాంగ మార్గంలో వదిలివేసిన కల్మషాలు మరల ఆ భిక్షువు చిత్తంలో చేరవు. ఇక్కడ కుండ అనేది మనకి భిక్షువు చిత్తమే అని అర్థం చేసుకోవాలి. అరియ అష్టాంగ మార్గంలో ఉన్న భిక్షువు వదిలివేసిన కల్మషాలు మరల అతని చిత్తంలో చేరవు. మార్గఫలాలు పొందే తరుణంలో మార్గక్షణానికి ముందున్న పుద్గులుడు, ఆ క్షణం తర్వాత మారిన పుద్గులుడు, ఈ ఇద్దరిని జంట పుద్గులుడు అని అంటారు. ఇలాంటి జంటలు సంఘంలో నాలుగు ఉంటాయి. ఇలా అరియ అష్టాంగ మార్గంలో ఎనిమిది మంది పుద్గులురు ఉంటారు అని చెప్పబడింది. కానీ క్రమక్రమంగా పరిణామంలో ఒక్కో కల్మషం వదిలే కొలది, వదలక ముందు, వదిలిన తరువాత ఆ మధ్య క్షణానికి ముందు వెనక ఇద్దరు పుద్గులురు ఉంటారు. ఇలా మార్గంలో అనేక మంది పుద్గులురు ఉంటారు. ఇలా మార్గక్షణం ముందున్న పుద్గులునికి మార్గక్షణం తర్వాత పుద్గులునికి సంబంధం ఉండదు. ముందు పుద్గులుడు మరణించి తర్వాత పుద్గులుడు జన్మిస్తాడు. దీనినే ఈ జన్మలోనే మరలా మరలా పుట్టడం అంటారు. కనుక అష్టాంగ మార్గంలో వదిలిన కల్మషం మరలా ఆ ధ్యాన సాధకుని చిత్తంలో ప్రవేశించడు. అంటే ఎనిమిది మంది పుద్గులుగా చెప్పుకుంటాము. శ్రోతాపన్న, శ్రోతాపన్న ఫలాన్ని పొందిన వ్యక్తి, సగదాగామి సగదాగామ ఫల సాక్షాత్కారం పొందిన వ్యక్తి, అనాగామి అనాగామి ఫల సాక్షాత్కారాన్ని పొందిన వ్యక్తి, అలాగే అర్హంతుడు అర్హంత ఫల సాక్షాత్కారాన్ని పొందిన వ్యక్తి. ఇలా మొత్తం ఎనిమిది మంది. కరుణా గర్భిత శూన్య హృదయానికి అనుభూతిపరమైన ఉదాహరణ ఒకటి చెప్పుకుందాం. ఒక సాధకుడు చక్కగా మైత్రిని అభ్యసిస్తూ తన మనసులోని ద్వేష సంస్కారాలను వదిలించుకోసాగాడు. అతనికి తన పొరుగువానిపై ద్వేషం ఉండేది. ఎప్పుడూ అతని అభివృద్ధిపై ఈర్ష్యపడేవాడు. కానీ మైత్రి సాధన చేస్తూ అతని క్షేమాన్ని కోరుకున్నాడు. అలా కోరుకుంటూ తనలోని అంతర సంవేదనను పరిశీలించుకోసాగాడు. ఒక్క క్షణం పాటు సంవేదన నిరుద్ధ స్థితిని గమనించాడు. మరో క్షణంలో తన హృదయంలో తన పట్ల కరుణ కలగడం గమనించాడు. కళ్ళ వెంట కన్నీరు తిరిగాయి. ఇక ఆ క్షణం తరువాయి ఆ ధ్యాన సాధకుడి మనసులో తన పొరుగువాని పట్ల ఈర్ష్య కానీ ద్వేషం కానీ తలెత్తలేదు. ఆ శూన్య క్షణానికి అంటే ఆ మార్గ క్షణానికి ముందు ఆ పుద్గులుడు వేరు, అంటే ఆ ధ్యాన సాధకుడు వేరు, ఆ తర్వాత పుద్గులుడు వేరు. అంటే పుద్గులుడు అంటే వ్యక్తి అని అర్థం. తర్వాతి పుద్గులునిలో ఆ పొరుగువాని పట్ల ఇక ఈర్ష ద్వేషాలు కలగనే కలగవు. ఈ మార్గక్షణంలో సాధకుని హృదయంలో కరుణ ఏర్పడటంతో ఆ హృదయాన్ని కరుణ గర్భిత శూన్య హృదయం అని అంటారు. అంటే కరుణతో నిండి ఉన్న మనసు అని చెప్పవచ్చు. ఇలా అష్టాంగ మార్గంలో కల్మషాలు ఆశాంతం అంతమైపోతాయి. అలాగే రెల్లు మోడు నిలువుగా పైకి నిగడదాన్ని అంటే సమ్యక్ దిశలో ఉండి ఎవరైనా కాలు వేస్తే కాలుతో అలా అంటే అవి కాళ్ళలో దిగబడుతుంది. అలాగే అర్య అష్టాంగ మార్గంలో పయనించే భిక్షువుకు కలిగిన సమ్యక్ దృష్టి ఇంకా జ్ఞానం విద్య అనే పదునైన రెల్లు పాపకర్మల పాదాలలో దిగబడుతుంది. కనుక అడ్డు తొలగి నిబ్బాణం దొరుకుతుంది అతనికి. ఆకాశంలో గాలులు అన్ని దిశలకు ఏ దుమ్ము ధూళి లేకుండా వీస్తాయి. చల్లగా, వేడిగా, నెమ్మదిగా, వేగంగా ఇలా అన్ని విధాలా వీస్తాయి. కానీ ఆకాశంలో ఏ దుమ్ము ధూళి ఉండదు. అలాగే అరియ అష్టాంగ మార్గం అనే ఆకాశంలో పయనించే చిత్తం లోకంలో ఎటు తిరిగిన కల్మషాలు లేకుండానే నిర్మలంగా ఉంటుంది. వేసవి కాలం ముగిసే సమయంలో, వర్ష ఋతువు ప్రవేశించే సమయంలో గాలి దుమారాలకు దుమ్ము ఉవ్వెత్తున లేస్తుంది.
అయితే అప్పుడు కురిసే వర్షధారలకు ఆ దుమ్మంతా క్షణంలో అణిగిపోతుంది. అలాగే అష్టాంగ మార్గంలో కూడా పాపకర్మల దుమ్ము ప్రజ్ఞ వర్షధారలకు అణిగిపోతుంది. ఏ విధంగానైతే నల్లని పెద్ద పెద్ద మేఘాలను గాలి దుమారం చిన్న భిన్నం చేసి ప్రారదోలుతుందో, అలాగే అతిపెద్ద పాపకర్మలు చేసిన వానిని కూడా ఆ పాపకర్మలు చేసే చిత్త ప్రవృత్తిని అంటే ప్రవృత్తిని అతని నుండి అష్టాంగ మార్గంలో ప్రజ్ఞ అనేది ప్రారదోలుతుంది. పూర్వ పూర్వం భారతావనిలో కుమ్మరి సత్రాలు ఉండేవి. రాత్రిపూట బాటసారాలకు ఆతిథ్యం ఇవ్వబడేది. దేశం నాలుగు మూలల నుండి వచ్చే నాలుగు రకాల వర్ణాల వారు వాటిలో బస చేసేవారు. అలా చేసిన వారు ఎవరైనా పుణ్యాత్ముని బోధ వింటూ ఉండేవారు. అలా వారందరూ కలిసి సత్కార్యాలు చేయడం మొదలుపెట్టేవారు. కానీ ఈనాటి హోటళ్ళలో మనం చూస్తాము, అలాంటి భారత సాంప్రదాయాన్ని కోల్పోయాయి. అలా ఆనాటి కుమ్మరి సత్రంలో కూడిన జనులు సత్కార్యాలు చేస్తూ అంటే సత్కర్మలు చేస్తూ పాపకర్మలను వదిలివేసేవారు. ఆ విధంగానే అష్టాంగ మార్గంలో నడిచే వివిధ దేశాల జనులు, వివిధ వర్ణాల జనులు, వివిధ వృత్తుల జనులు తమ తమ దుష్కర్మలను వదిలి పుణ్యకర్మలు చేస్తూ గమ్యం చేరుకుంటారు. ఎవరైనా, ఏ రాజైనా, ఏ చక్రవర్తి అయినా తూర్పు తూర్పుకు ప్రవహించే గంగను పడమటకు మళ్లించాలని విశ్వ ప్రయత్నం చేసినా వారు అలసిపోతారే తప్ప ఆ కార్యం నెరవేరదు. అలాగే విశ్వ ప్రయత్నం చేసిన అష్టాంగ మార్గంలో ఉన్న మంచి భిక్షువుని మరలా గృహస్థునిగా మార్చాలని వారి వారి బంధువులు కానీ స్నేహితులు కానీ ప్రయత్నిస్తే ఆ ప్రయత్నం వృధా అవుతుంది. వారు అలసిపోతారే తప్ప ఫలితం ఉండదు. ఒక అడవిని దాటి అవతల సురక్షితమైన గ్రామాన్ని చేరుకోవడానికి కొందరు ప్రయాణం సాగించారు. కొంత దూరం అడవిలో ప్రయాణించేసరికి అక్కడ మార్గం రెండుగా చీలింది. ఒక త్రోవ చక్కగా చదును చేయబడి ఉంది, నడవడానికి సుగమంగా ఉంది, అంటే మంచిగా ఉంది. రెండవ త్రోవ పగుళ్ళు బారి చదును చేయబడి లేదు. అక్కడ ఒక ముసలి వ్యక్తి కూర్చొని ఆ చదును చేయబడిన త్రోవ సురక్షితమైనది కాదు, అది కొందరు దొంగలచే చదును చేయబడింది. ఆ త్రోవన వెళితే వారి వారిని బార అంటే వారి బారిన పడతారు, ఆ దొంగల బారిన పడతారు అని హెచ్చరించాడు. అతని మాటలు విశ్వసించిన వారు వారు ఆ పగుల బాట వెంట వెళ్ళి సురక్షితంగా అవతలి గ్రామం చేరుకున్నారు. అతని మాటలు విశ్వసించని వారు ఆ చదును చేయబడని అంటే చేయబడిన బాటన వెళ్ళి దొంగల బారిన పడ్డారు. ఆ పగుళ్ళు బాటే అరియ అష్టాంగ మార్గం. అందులోని వినయ నియమాలు, ఏకాగ్రత, సమాధి సాధనలు, ప్రజ్ఞ సాధనలను అనుష్ఠించడానికి సాధకులకు కష్టంగా ఉంటాయి, కానీ సురక్షితంగా గమ్యం చేరుస్తాయి. అక్కడ గనక బుద్ధుడు వంటి ముసలివాడు లేనట్లయితే అందరూ ఆ రక్షిత మార్గాన్నే అంటే సురక్షితంగా లేని మార్గాన్నే ఎంచుకుంటారు. మంచి త్రోవన పాడుబడిపోయి కనుమరుగైపోతుంది. బుద్ధులు మరలా ఆ మార్గాన్ని శ్రమించి కనుగొంటారు. తాము ఆ త్రోవను ప్రయాణించి గమ్యం చేరుకొని ఎంతో కరుణతో ప్రజలకు ఆ మార్గాన్ని చూపించడానికి ఆ కూడలి వద్ద కూర్చుంటారు. అందుచేత కష్టంగా ఉన్న అష్టాంగ మార్గాన్ని మనం ఎంచుకోవాలి. శీల, సమాధి, ప్రజ్ఞ ఈ మూడింటిని సాధన చేయడం చాలా ముఖ్యం. అలాగే నాలుగు ఆర్య సత్యాల జ్ఞానం లేకుండా ముక్తి లభించింది అనేది అబద్ధం అనే బుద్ధ చెప్తాడు. ఇంకా ఎన్నో రకాల మిథ్యా దృష్టిలు వాళ్ళలో ఉంటాయి. వాళ్ళు చూడటానికి ప్రశాంతంగా ఉండొచ్చు, బట్ మిథ్యా దృష్టిలు మాత్రం వాళ్ళ లోపల ఇంకా ఉంటాయి.